వందనాలండి. ఈరోజు December 29. ఒనేసిము అనే ఒక బానిస గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫిలెమోన్ 15:16. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను, ప్రియ సహోదరుడుగాను, విశేషంగా నాకును శరీర విషయంన ప్రభు విషయంను మరి విశేషంగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటికే కాబోలు అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసి ఉండెను. ఒనేసిము గురించి ఫిలెమోన్తో పౌలు చెప్పిన విధంగా ఈ విధంగా చెప్పాడు. పారిపోయిన బానిస అయిన ఒనేసిము గురించి పౌలు చేసిన సిఫారసు పత్రిక ఇది. ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యంలో బానిసత్వం చాలా ఎక్కువగా ఉండేది. పౌలు ఇది తప్పనే సంగతి ప్రస్తావించలేదు, కానీ బాంధవ్యాలు సరిచేయడానికి ప్రయత్నించాడు. ఒనేసిము క్రైస్తవుడయ్యాక అతనికి ఫిలెమోన్తో ఉన్న సంబంధం మారిపోయింది. ఇప్పుడు అతడు కేవలం బానిస కాదు, కానీ తోటి సహోదరుడు, దేవుని కుటుంబ సభ్యుడు, క్రీస్తులో అందరూ సమానమే అని మనం గుర్తుంచుకోవాలి. నీవెవరినైనా తక్కువగా చూస్తుంటే క్రీస్తులో నీతో సమానమని గుర్తుంచుకోవాలి. ఈ సంగతి మంచి క్రైస్తవుడైన ఫిలెమోనుకు పౌలు గుర్తు చేస్తూ ఉన్నాడు. పారిపోయిన వారి పట్ల దేవుడు ప్రత్యేక ప్రేమ ఉన్నట్లు కనపడుతుంది బైబిల్లో. ఇలా పారిపోయిన వారు లేఖనాల్లో డజన్ల కొద్దీ కనపడతారు. ఆదాము హవ్వలు దేవుని సన్నిధికి నుంచి దాక్కోవడము, యాకోబు తన సహోదరుని దగ్గర నుంచి ఉగ్రత తప్పించుకోవడానికి పారిపోవడము, దేవుని ప్రజలు అనేకులు తరాలుగా దేవుని నుండి పారిపోవట, చివరకు యేసయ్య ప్రియ శిష్యులు కూడా, అత్యంత సన్నిహితుల శిష్యులు కూడా గెత్సెమనే తోటలో నుండి యేసు ప్రభువును అరెస్ట్ చేయంగానే పారిపోవట కనపడతాయి. బైబిల్లో పారిపోయిన వారి జీవితాల గురించి వ్రాయబడింది. ఇలా పారిపోయిన వారి పట్ల దేవుడు చూపించిన ప్రత్యేక ప్రేమకు ఉదాహరణ ఒనేసిము అనే బానిస జీవితంలో చూపబడింది. కొలసిపట్నంలోని ఫిలెమోను ఇలాంటి ఇంటి నుండి ఒనేసిము ఎందుకు పారిపోయాడో తెలీదు. కొన్నాళ్ళ తర్వాత రోమాపట్నంలో పౌలును కలిశాడు. ఎలా జరిగిందో వివరాలు చెప్పబడలేదు, కానీ అతను యేసు ప్రభువును వెంబడించేవాడని తెలుపబడింది. ఆ తర్వాత పౌలు సాయంతో ఆత్మీయంగా ఎదుగుట వల్ల పౌలు అతన్ని నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిము అని కొలసి 4:9 పిలుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత పౌలు ఒనేసిములు పారిపోయిన బానిస తిరిగి ఇంటికి చేరుకునే సమయం వచ్చిందని అర్థం చేసుకున్నారు, నిర్ణయించుకున్నారు కూడా. పౌలు తన స్నేహితుడైన ఫిలెమోన్తో జరిగిన సంగతులన్నీ వివరించి ఇక ముందు హృదయపూర్వకంగా అతను సేవ చేస్తాడు అని ఒనేసిము పక్షంగా నమ్మకం చేకూర్చాడు. ఆనాటి సంస్కృతిని బట్టి పారిపోయిన బానిసలు తిరిగి వస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకున్నట్టే యజమానుల అలవాటు, వాళ్ళకున్న రైట్. కానీ పౌలు ఫిలేమోన్తో అతన్ని సహోదరునిగా చూసుకోమని సవాలు విసిరాడు. అతను ఏదైనా రుణపడి ఉంటే తానే చెల్లిస్తానని పౌలు అన్నాడు. ఒనేసిము క్రైస్తవుడు అయినందున కష్టమైన తన పాత జీవితంలో చేసిన తప్పులు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. పారిపోయిన వారు దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఎక్కడి నుండి వచ్చారో అక్కడికే తిరిగి పంపిస్తాడు. క్షమాపణ అడగాలి, క్షమించాలి అనే విషయాలు నేర్పుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఈ ఉదయకాలంన ఒనేసిం గురించి మాకు నేర్పించారు తండ్రి. తండ్రి, మేమందరం కూడా ఒనేసిం లాంటి వాళ్ళమే, పాపం చేసి మీ నుంచి దూరంగా పారిపోతున్నాం నాయన. తండ్రి, మేము తిరిగి మీ దగ్గరికి వచ్చేదానికి మాకు సహాయం చేయమని, ఒక్కొక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.